వధూవరులతో పలికించే ప్రామాణిక మంత్రాలు, వాటి అర్థాలపై మనం గనక ఒక ప్రత్యేక కథనంగా చెప్పుకుంటే, జీవితంలో ఒకరితో ఒకరిని ఎక్కువ కాలం కలిపి ఉంచేదే ఈ భార్యాభర్తల బంధం. ఆ బంధం పటిష్టంగా ఉండటానికి పెద్దలు కొన్ని మంత్రాలు నిర్దేశించారు. వాటినే లౌకికంగా పెళ్లినాటి ప్రమాణాలని చెబుతారు. ఆ ప్రమాణాలను త్రికరణ శుద్ధిగా ఆచరించిన దంపతుల సంసారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. ఆ బంధం నిండు నూరేళ్లు కూడా పవిత్రంగా పచ్చగా ఉంటుంది. వైవాహిక జీవితానికి మూలం కూడా అదేనండోయ్. వివాహం అంటే స్వార్థ జీవితం కాదని, జీవితాన్ని ఆనందంగా గడపమని మనకి పెద్దలు చెప్పారు. ఆధ్యాత్మిక సాంఘిక జీవితాన్ని బాధ్యతగా గడుపుతూ ఒకరితో ఒకరు సఖ్యంగా, చనువుగా, ప్రేమగా ఉండటమే దీని మూలమని మన పెద్దలు ఈ వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశారు.